మా.
ఆ, చెప్పమ్మా.
చెప్పమ్మా, నువ్వే చెప్పమ్మా.
హాయ్ జ్యోతి, నువ్వు కొబ్బరి తిరుగుడు ఎలా తీయాలా అని అడుగుతున్నావు కదమ్మా. నేను కొబ్బరి చిప్పతోటి అంతకుముందు ఇలా కూర తీసుకునేదాన్ని, అది పోయిందనమాట. అది పోయిన తర్వాత ఇంక కొబ్బరి కూర ఎలా తీయాలా అని చెప్పేసి ఇదిగో ఇది ఇంట్లో ఉన్నది కదా, ఇలా మనం క్యారెట్ అయి తురుముకునేది. ఇంకా అప్పుడు నేను ఏం చేశానంటే ఇంకా కొబ్బరి చెక్కని ఇలా ముక్కల కింద చేసి ఈ పైన ఉన్న పెచ్చు మొత్తం చెక్కేస్తాను అనమాట. దీంతో చాకుతోటి ఇలా మొత్తం తీసేసి ఇలా వైట్గా ఇంకా దీంతో ఇలా తురిమాను, అప్పుడు లేదు కదా అని చెప్పేసి. ఇంకా నాకు ఇదే నచ్చింది, ఇలా ఇలా తురుము తీసుకోవడమే నచ్చింది. ఇంకా అప్పటి నుంచి ఇంకా అది కొనాలన్న ఇది లేదు, ఇంకా నాకు ఈ కొబ్బరి తురుమే నచ్చింది అనమాట. నేను అప్పటి నుంచి ఇంకా ఇలాగే తీసుకుంటాను. మీరు కొబ్బరి తురుము ఎలా తీస్తారో చూపించమని అంటున్నారు కదా, అందుకని మీకోసం ఇప్పుడు చేసి చూపిస్తున్నాను.